Hello viewers, welcome and welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజుటి వీడియోలో నేను ఒక మంచి మాట చెప్తూ వీడియోని అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. నీరు ఉందంటేనే ఈ ప్రపంచం ఉంది. ఈ ప్రపంచంలో నీరు లేనిది ఏది ఉండదు. నీరు ఉంటేనే కదా మనము వ్యవసాయం చేయాలన్నా, ఫ్యాక్టరీస్ రన్ అవ్వాలన్నా, మన day to day life run అవ్వాలన్నా కానీ వాటర్ అనేది చాలా ముఖ్యము.
నీరు
అలాగే మనకి చాలా అనారోగ్యాలు రావటానికి కారణం కూడా మెయిన్గా వాటరే. వాటర్ పొల్యూటెడ్ తాగితే మనకి ఎన్ని రోగాలు వస్తాయో స్పెసిఫిక్గా చెప్పాల్సిన అవసరం లేదు. మంచి నీటిని తాగటం మన బాడీకి ఎంతో ముఖ్యం కదా.
అందులోనూ
సమ్మర్ వచ్చింది కాబట్టి రాత్రి పగలు మనము ఎన్ని నీరు తీసుకుంటే మనకి అంత హైడ్రేటింగ్గా ఉంటాము. ఈ ఎండాకాలంలో బాడీకి వాటర్ లెవెల్ తగ్గిపోయింది అంటే మనకి వడదెబ్బ రావటం అనేది కన్ఫామ్. సో అందుకే మంచి నీరుని తాగుతూ ఎక్కువ వాటర్ తాగుతూ మనం హైడ్రేటెడ్గా ఉందాము. సో ఎక్కువ వాటర్ తాగటానికి నేనైతే రామా గ్రావిటీ వాటర్ ఫిల్టర్ని అయితే తెప్పించుకున్నానండి. ఇది స్టీల్ బాడీతో వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నవన్నీ కూడా ఆర్ఓ వాటర్ ఫిల్టర్స్ అన్ని మనకి ప్లాస్టిక్ బాడీతోనే వస్తుంది. సో ప్లాస్టిక్ ఎంత కెమికల్ మనందరికీ తెలుసు. సో ఈ రామా వాటర్ ఫిల్టర్ అయితే మనకి పూర్తిగా స్టెయిన్లెస్ స్టీలే వస్తుంది, తుప్పు పట్టే ఛాన్సే లేదు. దీంట్లో మనకి రెండు సిరామిక్ క్యాండిల్స్ వస్తుంది. అలాగే మనకి క్యాట్లాగ్ బుక్ కూడా ఇస్తారు. మనం మొత్తం దాన్ని చూస్తూ నీట్గా అసెంబుల్ అయితే చేసుకోవచ్చు. మనకి ఇదిగోండి ఇట్లాంటి క్యాట్లాగ్ పేపర్స్ అండ్ మెయిన్గా వారంటీ కార్డు కూడా వస్తుంది. అసలు మెయిన్గా చెప్పుకోవాలి అనుకుంటే దగ్గర మనకి హండ్రెడ్ డేస్ ఫ్రీ ట్రయల్ ఉంటుంది, టెన్ ఇయర్స్ వారంటీ ఉంటుందండి.
వీళ్ళ
ఇంత బెస్ట్ పాయింట్ ఇంకే కంపెనీ కూడా మనకి ఇవ్వదు. సో దీంట్లో మనము అసెంబుల్ చేసుకోవడం చాలా ఈజీ. ఈ సిరామిక్ క్యాండిల్స్కి మనకి స్క్రూ టైప్ ఉంటుందన్నమాట. వాటిని తీసేసి ఇట్లాగా లోపల ఉన్న ఈ బాడీకి మనము నీట్గా సెట్ చేసుకోవటమే. వీడియోలో చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇంకా ఇట్లాగా పెట్టుకొని టైట్గా పెట్టేస్తే మనకి ఫిల్టర్స్ అనేది సెట్ అయిపోతుంది. ఈ ఫిల్టర్స్ మనం అప్పుడప్పుడు తీసి నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఆ తర్వాత మనకి కింద ఉన్న బాడీకి ఇట్లాగా ట్యాప్ ఇస్తారనమాట. ఈ ట్యాప్ కూడా అంతే, సో స్క్రూ ఇస్తారు కాబట్టి మనం నీట్గా అసెంబుల్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళు అందరూ ఎవరైనా కానీ ఈజీగా అసెంబుల్ చేసే అంత మనకి ఫ్రీగా ఉంటుంది. సో ఇక్కడ మనకి ట్యాప్ వచ్చేసి ఆన్ అండ్ ఆఫ్ కూడా ఉంటుంది. అండ్ then పైన ఇట్లాగా మనము ఈ ఫిల్టర్ని పెట్టేసుకోవాలి. మనకి క్యాప్ కూడా వస్తుందండి. ఆ క్యాప్ కూడా మనకి హ్యాండిల్ ఉంటుంది కాబట్టి ఆ హ్యాండిల్ కూడా నీట్గా స్క్రూ ఇస్తారు. సో దాన్ని అసెంబుల్ చేసుకోవటమే.
మీకు గుర్తుందో లేదో, ఒక ఇరవై సంవత్సరాల క్రితం అయితే మనము ఎటువంటి వాటర్ ఫిల్టర్స్ లాంటివి యూజ్ చేసే వాళ్ళమే కాదు. వాటర్ ప్లాంట్ నుంచి వాటర్ కూడా తెచ్చుకునే వాళ్ళం కాదు. బోర్ వాటర్, మున్సిపల్ వాటర్ తాగుతూ ఉండేవాళ్ళం కదా. కానీ ఈ రోజుల్లో మనకి అంత అదృష్టం లేదండి. ఎందుకంటే బయట నుంచి వచ్చే వాటర్ ఎంత పొల్యూటెడ్గా ఉంటుంది అండ్ ఎన్ని ఏరియాస్ నుంచి దాటుకొని ఎంత కలుషితమైన వాటర్ని దాటుకొని వస్తుందో మనందరికీ తెలుసు. సో అందుకే నేను ఈ రామా వాటర్ ఫిల్టర్ నుంచి ఈ వాటర్ ఫిల్టర్ని తెప్పించుకొని నేను నా ఫ్యామిలీ హెల్తీగా ఉండడం కోసం ఈ వాటర్ని అయితే తాగాలని డిసైడ్ అయిపోయాము. ఇది ఎందుకు అంత బెస్ట్ థింగ్ అనుకుంటున్నారా? చెప్తాను చూడండి. ఈ filter B P A free and three naught four food grade stainless steel హౌసింగ్తో తయారు చేయబడినది కాబట్టి ఇది మనకి తుప్పు పట్టదు.
ఈ వాటర్
ఫిల్టర్కి ఫిల్టర్ చేయడానికి మనకి రెండు సిరామిక్ క్యాండిల్స్ వస్తాయండి. అవి క్యాటలాగ్లో చూస్తే మనకు అర్థమైపోతుంది. ఈ ceramic candles three stage U K ఆధారంగా ఫిల్టర్ చేసే టెక్నాలజీతో తయారు చేయబడినది కాబట్టి మనకి గంటకి మూడు లీటర్ల వాటర్ని అయితే అందచేయగలదు.
ఈ ఈ ఫిల్టర్లు
మైక్రో ప్లాస్టిక్, నానో ప్లాస్టిక్, bacteria మరియు వైరస్, ఇతర హానికరమైన బ్యాక్టీరియాని ninety nine point nine percent కలుషితాన్ని filter చేసి ఇవ్వగలదు.
ఈ వాటరు
పెద్దలు, చిన్నపిల్లలు అందరూ తాగొచ్చండి సురక్షితంగా. రామా వాటర్ ఫిల్టర్స్ అరవై సంవత్సరాలుగా గ్రావిటీ వాటర్ ఫిల్టర్ తయారీలో గ్లోబల్ లీడర్ మరియు వారు ప్రపంచంలోనే number one gravity water filter తయారు చేయడంలో మొదటి స్థానంలో ఉన్నారు. కాబట్టి ఈ వేసవిని రామా వాటర్ ఫిల్టర్తో చల్లగా గడపండి.
మరియు
మీరు నా కూపన్ కోడ్ భవానీ ట్వంటీ అనే కూపన్ కోడ్ కనుక యూజ్ చేసినట్లయితే ఎక్స్ట్రా ట్వంటీ పర్సెంట్ ఆఫ్ వస్తుంది. ఈ ఛాన్స్ని అస్సలు మిస్ చేసుకోకండి.
వాళ్ళ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి.